నమస్తే అండి. ఈరోజు చేపల ఇగురు చేస్తున్నానండి. నాలుగు ముక్కల చేపలు, నిన్న చేపల పులుసు పెట్టానండి, అందులో నాలుగు ముక్కలు తీసి పెట్టుకున్నాను. నిన్న కొబ్బరి అల్లం చిన్నుల్లిపాయ నూరానండి, అది కూడా మసాలా కొంచెం తీసి పెట్టుకున్నాను. ఉప్పు, పసుపు, కారం, నూనె, ఈ సైజు ఉల్లిపాయలు ఒక మూడు కోసి పెట్టుకున్నానండి. మూడు పచ్చిమిరపకాయలు చీల్చి పెట్టుకున్నాను. కొత్తిమీర. స్టవ్ వెలిగించి వేడెక్కినాక ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టుద్దండి, ఎప్పుడైనా నాన్ వెజ్కి ఎక్కువే పట్టుద్ది ఆయిల్. వేడెక్కి ఆయిల్ వేడెక్కినాక మనం కోసుకున్న ఉల్లిపాయలు, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ కోసుకోవాలండి, ఎందుకంటే ఇగురు అంటే అంత ఎక్కువ అవ్వదు కదండి, అందుకని అందుకని ఉల్లిపాయ కొంచెం ఎక్కువే కోసుకోవాలండి. దీనిలో ఉప్పు, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాం తీపి ఉంటుందేమో అనుకుంటున్నారా, అదేం ఉండదండి. మనం దానికి తగ్గ ఇది చేసుకుంటే ఉప్పు కారం అన్నీ వేసుకుంటే బాగానే ఉంటుంది. ఈ లోపల చేపలకి కొంచెం ఉప్పు, పసుపు, కారం, కారం కొంచెం బాగానే వేసుకోవాలండి, నాన్ వెజ్ కదా. రెండు స్పూన్లు దాకా వేస్తానండి నేను. మసాలా అంతా వేసుకొని కలిపి పెట్టుకోవాలండి. ఈ రెసిపీ కూడా మా అమ్మగారిదేనండి. ఇగురు చెప్పా కదండి అమ్మగారిది ఒంగోలు అని, ఇది ongole style recipe. బాగా కలిపి పెట్టుకొని ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగినాక, ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగినాకండి, ఎప్పుడైనా ఉల్లిపాయలు ఎర్రగా వేగాలండి, లేకపోతే కస కస అంటది. వేగినాక మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి.
వేసినాక కొద్దిగా నీళ్ళు చాలండి, ఎక్కువ అక్కర్లేదు. కొంచెం నీళ్ళు వేసి మూత పెడితే మళ్ళీ మధ్యలో ఒకసారి బాగా తిరగేసి కలుపుకుంటూ ఉంటే చాలు. ఒకటండి, కొంచెం నీరు ఉన్నప్పుడే మనం ఉప్పు కారం చూసుకోవాలి. మళ్ళీ అంత అయిపోయినా చూసుకున్నాం అనుకోండి, అప్పుడు ముక్కలు పక్క పట్టి పట్టక అట్లా ఉంటుంది. కొంచెం బాగా ఉడికి నీరు బాగా దగ్గరికి వచ్చినా ఒక్కొక్కసారి ఉప్పు కారం చూసుకొని వేసుకుంటే సరిపోద్దండి. తీసి మళ్ళీ ఒక్కసారి చేప ముక్కలు తిరిగేసి ఉప్పు కారం చూసుకోండి. చూసుకొని తక్కువ కనిపిస్తే వేసేసుకుంటాం. ఎందుకంటే మరీ దగ్గరికి వచ్చి ఈ కూర అండి బాగా అంట ఎగరాలి, ఎగిరితేనే టేస్ట్గా ఉంటుంది. నీరు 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 కొంచెం ఉన్నా కూడా టేస్ట్ ఉండదండి. బాగా అంట ఎగిరితే చాలా బాగుంటుందండి. నాకు అన్నీ సరిపోయినాయండి, సరిపోకపోతే వేసుకోండి. మళ్ళీ మధ్య మధ్యనండి ఊరక లైట్గా తిరగేసుకోండి. కానీ దీనికల్లా నేను చెప్పాను కదండి, బాగా ఎగరాలి ఆయిల్ అంతా ఎగిరి ఆయిల్ అంతా పైకి వస్తేనే టేస్ట్ ఉంటుందండి. కొంచెం ఆయిల్ నూనె నీళ్ళున్నా అసలు టేస్ట్ ఉండదు. ఇలా మధ్య మధ్యన మనం కలుపుకుంటూ ఒక్కొక్కసారి తిరగేసుకుంటూ అలా ఈ ఇది బాగా అంట ఇదైతే బాగుంటుందండి గుజ్జు. అందుకని నిదానంగా అలా పెట్టుకొని సిమ్లో పెట్టుకొని నిదానంగా ఆగండి. ఇక చూడండి ఇట్లా ఆయిల్ బాగా బయటికి రావాలి. ఇంకా కొద్దిసేపు ఉంచుతానండి నేను. ఇగో కొత్తిమీర వేసి ఇంకొకసేపు ఉంచితే బాగా అంటగా అవుతుంది. అప్పుడు దాకా ఇలా మాడకుండా కొంచెం కదిలిస్తూ ఉంటే చాలు. అంత దగ్గరికి వచ్చినాక ఇలా మూత తీసి చూడండి, అలా బాగా ఆయిల్ చూడండి ఇలా ఎట్లా వచ్చిందో, అలా బాగా వేగి ఆయిల్ బయటకు వచ్చినాక స్టవ్ ఆపేసుకోవాలి. ఆపేసుకొని చేప కూడా కొంచెం బాగా ఏగినట్టుగా ఉండాలండి. ఇగో చూడండి ఏగినట్టుగా ఉంటుంది.
ఇది కూడా మా అమ్మగారి రెసిపీ అనండి. ఒంగోలు ఒంగోలు టైప్లో చేశానండి. అమ్మది ఒంగోలు అని చెప్పాను కదండి. చేపల ఇగురండి, చేపలు ఇగురండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీనికి కూడా మసాలా ఏ కొబ్బరి, అల్లం, చిన్నులపాయలు వేసి, ఉల్లిపాయలు వేసి, ఇంక వేరే ఏం అక్కర్లేదండి. ఉప్పు కారం వేసి ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే చేసుకోవచ్చు. మా ఛానల్ పేరండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.